డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో పేరాబత్తుల రాజశేఖర్ ఎమ్మెల్సీ విజయానికి హర్షం వ్యక్తం చేస్తూ ఆనందం వ్యక్తం చేసిన కూటమి నాయకులు స్థానిక రాజగోపాల్ సెంటర్లో కేక్ కటింగు, బాణసంచలతో సంబరాలు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న Matta Durgarao, Janasena town youth president Salagala Venkatesh, Janasena town vice president Janasena Paluri Veerababu మరియు రాజబాబు నగర్ జనసేన యూత్. ఈ సందర్భంగా జనసేన బీజేపీ నాయకులు మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. ఈ రోజు ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయం ఈ నియోజకవర్గంలో కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ విజయంగా భావిస్తున్నాం. సుభాష్ గారు, చంద్రశేఖర్ గారు కష్టపడి ఈ విజయాన్ని పేరాబత్తుల రాజశేఖర్ గారికి అందించారని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఓటు నమోదు కార్యక్రమం దగ్గర నుంచి ఈ రోజున ఎలక్షన్ బూత్ వరకు కూడా కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తుంది janasena party. పోలిశెట్టి చంద్రశేఖర్ గారి తరఫున, janasena party తరఫున కూటమి ప్రజలందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాము.
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!